వారి అనుగత్యంలో, వారి ఆశ్రయంలో ఉంటే చాలు. లవమాత్ర సాధు సంఘ. లవమాత్రం అంటే ఇదిగో చూడండి, ఇది ఎంతది? దీంట్లో నాలుగో వంతు, ఇది కూడా కాదంట, ఇందులో నాలుగో వంతు కాలం. అందుకని మనం మహాత్ముల్ని, మహర్షుల్ని, సాధువుల్ని ఆశ్రయించాలి, వినాలి. మనం హృదయం అంతా బృందావనం చేసుకుని ఎక్కడున్నా సరే నందతి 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 నిత్యం అన్నారు. ఎప్పుడూ ఆనందిస్తూ ఉండాలి. మన జీవితానికి సఫలత, సాఫల్యత ఏమిటండి? సాఫల్యత ఏమిటండి? మన చూసి మహాత్ములైన వారు వారి చూపుల ద్వారా, వారి మాటల ద్వారా సంతసిస్తే శ్రీకృష్ణ భగవాను యొక్క అనుగ్రహం లభించినట్లు. అలాగే మహారాజు యొక్క అనుగత్యంలో, సాంగత్యంలో మనం ఉందాం. ఆయన చెబితే విందాం, వీళ్ళు ఏమైనా పెడితే తిందాం.
చెయ్యి. భగవాన్కి బహుత్ కృప హై. భగవంతుడి అనుగ్రహం వల్లే మీకు సత్సంగం లభిస్తుంది, అవునా? భక్తులతో ఉంటేనే భగవంతుడి అనుగ్రహానికి మనం పాత్రలో అవుతాం. లేదంటే ఏమి జీవితంలో పొందేది ఏమీ లేదు. ఈ సంసారంలో ఎంతసేపు ఉంటాం మనం? విశ్వాసో నైవ విశ్వాసో కదారుదో భవిష్యతి. ఈ లోపలికి వెళ్ళింది బయట, లోపలికి వెళ్ళిన వాయువు బయటకు వస్తుందా లేదా, ఉంటామా లేదా ఏం తెలీదు. ఏమైనా మనతో పాటు ఉంటుంది అంటే అది ఆ సత్సంగ ఫలం మాత్రమే ఉంటుంది, అయినా? అందుకే లంకిని ఆంజనేయ స్వామికి నమస్కరించి చెప్తోంది, తాత స్వర్గ అపవర్గ సుఖ ధర్య తులాయకం తుల్యన తాహి సకల మిలి జో సుఖలబ్ సత్సంగ్. ఆ సత్సంగంలో ఉన్న సుఖం అనేది అత్యద్భుతం. అది ఏం సుఖం ఉంటుంది సత్సంగంలో? ఈ ప్రాపంచిక దుఃఖాలు, అనర్థాలు, దరిద్రాలు ఏం ఉండవు అక్కడ. అక్కడ ఏముంటుందయ్యా అంటే కృష్ణుడు మాత్రమే ఉంటాడు. కృష్ణుడు అంటే ప్రేమ, కృష్ణుడు అంటే ఆనందం, కృష్ణుడు అంటేనే సర్వస్వం, ప్రతిదీ. భగవంతుడు తప్ప ఏముండు. అందుకే మనం ఎప్పుడు భక్తుల సాంగత్యంలోనే ఉండాలి. ఏ విధంగా అయినా భక్తులు మనల్ని ఎలా అయితే గైడ్ చేస్తారో, ఎలా అయితే మనం ముందు తీసుకెళ్తారో అదే మనకి శ్రేయస్కరం తప్ప ఇంకొకటి అయ్యే అవకాశం లేనే లేదు. మీ అందరికీ చాలా మంచి భాగ్యం ఉంది. ఎందుకంటే ప్రభుజీ చాలా అవసరం, ఇలాంటి వాళ్ళ అవసరం చాలా ఉంది సమాజానికి. మనం ఎలా ఉంటుందంటే, నాకు ఒకలా అనిపించింది, నాకు ఒకసారి నేను ఆర్ఎస్ఎస్ ఈయన బజరంగ్ దళ్ అలా అనిపించింది.
మీరు చెప్పే మాటలు, ఇంటర్వ్యూలు కానీ మీటింగులు కానీ ఏమైనా ఒక రకంగా చాలా ధైర్యం ఉండాలి అసలు ఈ రకంగా మాట్లాడడానికి అన్న. అదంత తేలికైన పని కాదు అది.
అవును స్వామి.
అయినా అంత ఎవరి కోసం ఎదిరిస్తున్నారు ఆయన, ఎవరి కోసం చేస్తున్నారు ఇవన్నీ? ఒక రకంగా చూస్తే ఇక్కడ కన్వర్జన్స్ ఎంత పెరిగిపోతున్నాయి అసలు, ఈ పక్కనేగా ఉంది.
పక్కన పొద్దున్న నిన్నటి నుంచి అలాగే
కన్వర్జన్స్ పెరిగిపోతున్నాయి, జనాలు మారిపోతున్నారు. ఇక్కడ నుంచి నేను 2-3 సార్లు మార్కాపురం వెళ్ళినప్పుడు బై రోడ్ ఎన్ని చర్చిలు చూస్తున్నాం. కొంచెం ఎత్తైన ప్రదేశం ఉంటే అక్కడ క్రాస్ పెట్టేస్తున్నారు అలాగా.
స్వామిని మా ఊరు పట్టకు తీసుకుపోయాను because of conversion. అయితే టెంపుల్ కడుతున్నాం, ఇక దాని గురించి జనాల్ని మోటివేట్ చేయాలని చేస్తే నా మీద ఒట్టేసి చెప్తున్నా స్వామి, అదే లాస్ట్ ఇంతకు ఒక్కడు కూడా కన్వర్షన్ పోలేదు. వాళ్ళని కూడా రిటర్న్ తేవడానికి ప్రయత్నం చేస్తున్నా స్వామి.
గారు వాపస్.
అది మాత్రం నేను ఇక్కడ ఈ సంధ్యవాడ చెప్తున్నా, నిజంగా అది మేము చేసి చూపిస్తాం స్వామి.
అంతే. ఆ మాట్లాడే ఆ భావంలో, ఆ ఆవేశంలో, ఎందుకంటే అక్కడ మనసు ఉందిగా, ఆ ధైర్యం అది.
అవును, గట్స్ ఎవరికి ఉండవు స్వామి ఆ గట్స్.
ఎందుకంటే ఆ మనసు ఉంది, మన ధర్మాన్ని మన సమాజాన్ని మనం కాపాడుకోవాలి అన్న ఒక తపన. ఆ తపన ఏదైతే ఉందో అది ఆ లోపల నుంచి అలా తన్నుకుంటూ వస్తుంది. అది చాలా అందంగా ఉంటుంది అసలు చెప్పాలంటే.
అవునవును.
ఎప్పుడు దీంతో కాంప్రమైజ్ అవ్వద్దు అసలు, ఛాన్సే లేదు కూడా.
నాకు రెండు లేవు కాబట్టి నా ఎండ వరకు ఇలా బెండ్ తీస్తూనే ఉంటాను.
ఏంటా రెండు?
ఎప్పుడైనా రెండు ఉన్నవాడు బెండ్ అవుతాడు.
అచ్చా
రెండు అంటే బయట ఒకటి లోపల ఒకటి. నాకు బయట ఒకటే ఉంది, లోపల ఒకటే ఉంది. అందుకే దీన్ని సొట్ల పడేలా నేల కొట్టి చెప్తుంటాను.
అచ్చా, ఇది కొట్టి కొట్టి సొట్టపడింది.
బల్లగొట్ట అదనమాట. ఇలా కొట్టి ఎవరో చెప్పారు, గురూజీ మీకు భయం లేదా అన్నారు ఇంటర్వ్యూలో. దీంట్లో ఉంది వాటరు, నా దగ్గర ఉంది matter, you will see later.
ఈ రైమింగ్ చాలా బాగుంది కానీ.
Maharaj
అచ్చా,
నేను స్వీకరిస్తాను. రాత్రులు కదా ప్రభు, చాలా సంతోషం.
ఆప్ లోగ్ ప్లీజ్ ప్రసాద్ లే లేనా ना?
మంచి వాతావరణంలో మేము లేటు కానీ బాగుంది మా ఫేటు. వాళ్ళ పెట్టండి ప్లేటు, మహారాజే మన సేటు. మేము పడుకునేసరికి దాటిద్ది మా డేటు, అది మా ఫేటు.
కానీ నెక్స్ట్ టైం మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు, అయినా ఇక్కడ ప్రోగ్రామ్ అయినప్పుడు, నేను ఎలాగో ఇప్పుడు నెక్స్ట్ 2 months ఉండను.
మా మా మహారాజ్
నేను ఒకవేళ వచ్చినప్పుడు బై ఛాన్స్ మనం ఒకే టైంలో ఉంటే
మా
ప్రోగ్రామ్ కొంచెం ముందు వస్తే బాగుంటుంది ఏనా?
అయ్యో ఆనందంగా ఆనందంగా. నాకు వీళ్ళు మరి ఎవరు చెప్పారు 8:30 అని చెప్పారు.
నేను 5 చెప్పా, 5ంటికి చెప్పాను, 5 చెప్పాను మెసేజ్
అంటే నేను అది చదవలే, పిల్లలు చెప్పారు 8:30, అదే మైండ్లో ఉంది. సరే అక్కడ కొంచెం వేరే వాళ్ళు మాట్లాడడం, ఆ షూటింగు అట్లా పోలే 9కి వెళ్తాం అనుకుని బాగానే 9 అట్లా వచ్చాము, అరగంట లేట్ కదా పర్లేదులే చల్తాహే అనుకున్నాను. నాకు డెడ్ లైన్ ఇంకొక ఫోన్ చేసి గురి షార్ప్ 8కి ఉండాలి 7కి ఉండాలి, ఒక డెడ్ లైన్ నువ్వు చెప్పుంటే పోయిండేదేమో ఒక డెడ్ లైన్.
నేను తప్పు చేసి ఉంటాను.
వీళ్ళే ఎవరో 8:30 అదే ఎక్కిచ్చారు నాకు. సరే అని అట్లా పోన్లే, మొత్తానికి మా భాగ్యం ఉంది. నాకు మహారాజుని చూస్తే ఏం గుర్తొస్తుందంటే భక్తి స్వరూప్ దామోదర్ మహారాజు ప్రభుపాద టిడి సింగ్, ఆయన ట్యూను కొన్ని నేను అనుసరిస్తూ ఉంటాను. అలా చాలామంది ట్యూన్స్ పాడుతుంటాం. ఒక ఇది ఓహే వైష్ణవ ఠాకూరా ఆయనదే పాడుతుంటాం. కృష్ణ సే తోమారా కృష్ణ దీతే పారో తోమరా శాఖాతియాచే আমি তো కంగాచే ఓహే వైష్ణవ ఠాకూరా దయరో సాగరో యదసే కరుణ కోరి. నాకు ఇదొక్క వరం కావాలి మహారాజు. ఏమిటంటే నేను చాలా పాడాలి, చాలా పాడాలి. ఎందుకంటే పాడడం నాకు చాలా ఇష్టమైన విషయం. అది కూడా తెలుగులో, ఇంగ్లీషులో, హిందీలో, సంస్కృతంలో, బెంగాలీలో, కన్నడలో, తమిళ్లో, మరాఠీలో, ఇన్ని భాషల్లో, ఆ స్లాంగ్స్లో, ఇవన్నీ భగవంతుడు నాకు ఇచ్చిన వరం, నా స్వరం. ఇవన్నీ ఏవో కొన్ని రికార్డు చేశాం, ఇంకా చాలా చెయ్యాలి. ఎందుకంటే 4 దైవదత్తం ఎవరికైనా, అదేంటంటే ధాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత, చత్వారే సహజాగుణ అభ్యాసేన నలభ్యతే. కాబట్టి ఈ భాగ్యం నాకు అబ్బాలని ఆశీర్వదించడం మరి. Thank you. మీకు న్యూస్ ఇస్తే మహారాజ్ నాకు జ్యూస్ ఇచ్చారు. Thank you Maharaj. అదేమిటి తెల్లగా, ఇది ఎర్రగా ఎల్లో బాబు రెండు కొట్టుకుంటా, ఇది ఒకటి చాలు.
అది మ్యాంగో, ఇది బటర్ మిల్క్. ఇది तो वही लेके आना.
ఓ thank you, thank you.
అంటే ఈ రెండిట్లో ప్రేమ ఉండదన్నమాట.
రెండు ఉండకూడదు, ఏదో ఒకటే. నేను వెళ్తా అరుస్తూ ఉంటా పిల్లల్ని, ఒక పని చేయాలి అంటుంటాను. మరి ఇప్పుడు వెళ్ళిపోతారా రేపు?
రేపు మార్నింగ్ ముంబై వెళ్తున్నాను.
చెప్పారుగా అక్కడ కార్యక్రమం మహారాజ్.
రేపటి నుంచి నర్సింగ్ చతుర్దశి ప్రతి సంవత్సరం ముంబై.
ఎప్పుడు వచ్చింది డేటు?
11th May.
Okay,
కానీ ఈసారి నేను వెళ్ళలేదు లాస్ట్ ట్రిప్, అందుకని వాళ్ళందరూ ఇన్సిస్ట్ చేసి కొంచెం పొడుగ్గా పెట్టేశారు వాళ్ళు.
భాగ్యం కదా.
అందుకని
మనకెంత అమృతం ఇచ్చారండి మన ఆచార్యులు, ఎంత అమృతం ఇచ్చారు.
అంటే మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు సాంప్రదాయాలను అనుసరించే వాళ్ళు మాత్రమే సంబరపడగలరు మేము మాట్లాడే మాటలు. లేదా మహారాజు నేనే ఆనందపడాలి, లేదు ఈ ప్రభు అంతే. ఏంటంటే అమ్మ తెలుగేనమ్మా, అది కూర్చొని ఆనందించండి. ఇంకొక బెంగాలీ కీర్తన అంటే మహారాజుకి నాకు తెలుసు, మీకు ఎవరన్నా తెలిస్తే ఆస్వాదించండి. లోచన్ దాస్ ఠాకూర్ పాడారు. పరమ కరుణ పహుదుయి జానో నితాయి గౌరచంద్ర సభావతారో సరసీరో మాని కేవల ఆనంద కంద, కేవల ఆనంద కంద. అంటే గౌరి నితాయ్ అంటాం మనం, అంటే చైతన్య మహాప్రభు. నాకు చాలు నాన్న, అమ్మ చాలు మహారాజు. గౌరి నితాయ్ అంటే చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు అంటే కృష్ణుడు, బలరాముడు, వీళ్ళిద్దరూ కేవల ఆనంద కంద. మనం ఆనందపు ముద్దవారు. మనం ఆనందం పొందాలని ఆనందాంబుది వర్ధనం ప్రతిపదం పూర్ణామృత స్వాదనం సర్వాత్మస్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. ఈ ఆనందం మనం అందరం పొందడానికి అర్హులం. We are qualified to drink nectar, but we are swimming in the gutter. కరెక్టే కదా మరి? So it's very sad. I feel very bad because they don't know the God. They become mad. Correct నా? Correct నా? Those who are getting converted, why? Because they corrupted. Correct నా? Converted means corrupted. Because we have so many nectars. మీకు కొన్ని పేర్లు చెప్తాను. The nectars names. Nectar means అమృతం, భక్తి రసామృతం, ఉపదేశామృతం, భాగవతామృతం, సంకీర్తనామృతం, గీతామృతం. ఇవి కాకుండా ప్రపన్నామృతం. ఇలాంటి అమృతాలు ఎన్నో మనకిచ్చారు. ప్రభుపాద లీలామృతం, చైతన్య చరితామృతం. ఇన్ని అమృతాల్లో మాకు మా శిక్షా గురువు గారు చెప్పేవారు, don't lick the honey bottle, just open the cup and dive in it and enjoy, swim in it అంటారు. అంటే ఆ యొక్క అమృతంలో దూకి తనివి తీర తాగి అందులో ఈదులాడాలి. పైన bottle, what is the use of licking the bottle of దాని?
Get that honey into you, correct? దీన్నే రాసిక్యము అంటారు. రాసిక్యం. భాగవతం అనుభవించాలంటే మనలో రసహృదయం ఉండాలి. అది మానవ జీవితం దానికే ఇవ్వబడింది, దానికే ఇవ్వబడింది. అలా అమృతం పంచడం కోసమే ఇటువంటి వారిని పంపిస్తూ ఉంటారు. మనం అమృతం అక్కర్లేదు అంటుంటాం, ఏదో మృతకలేబరం వెనకాల వెళ్ళిపోతుంది. The running of the dead బాడీనా, కరెక్ట్నా? నేను ఏదో ఇలా సాఫ్ట్గా చెప్తున్నాను కానీ మామూలుగా మనం బతకని చెప్పేస్తాం కదా.
అది తెలుసు కదా. నేను కూడా అందుకే చాలా వేరేలా చూస్తున్నా, కొంచెం సాఫ్ట్గా ఏంటుందా అని టోన్.
అది రెండో వైపు, ఇది మొదటి వైపు. యాక్చువల్గా ఇలాగే ఉందును, ఇలా you can't understand తెలుగునా? So that's why I speak in Hindi or English meanwhile little bit. మనం యాక్చువల్గా ఇలాగే ఉండాలి. Because I left my home and I joined in ISKCON to be like this as a sadhu. But situation is not cooperating, correct?
Yes sir.
So that's why I used to say whenever I meet a prasadu, I used to say, I'm sadhu, you are prasadu. తేడా వస్తే జాదు, నాకు అందుకంటే రాదు.
చలో ఆప్ లోగ్ ప్రసాద్ లో ఫటాఫట్.
పొండి అన్న, పొండి పొండి, మీకున్నదక్కడి తిండి తినేసి మళ్ళీ రండి, లేకపోతే పడదు మీకు గండి. అమ్మ నీ పేర్రా?
Preeti.
ప్రీతి. నువ్వు ఎలా ఉన్నావు అంటే చిన్నప్పుడు మా అక్కలా ఉన్నావు. ఏం చేస్తుంటావమ్మా? ఏం చేస్తుంటావు?
Banker.
Banker. చదువులో ర్యాంకర్, అందుకని ఇప్పుడు బ్యాంకర్ తల్లి.